శుభరాం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ ఎం వెంకటేశులు గారి సూచనల మేరకు వైస్ ప్రిన్సిపల్ టి రాజశేఖర్ గారి అధ్యక్షతన ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో జాతీయ రాజ్యాంగ దినోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. వైస్ ప్రిన్సిపల్ రాజశేఖర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల ఎన్నుకున్న ప్రజాస్వామ్యమని, 2 సంవత్సరాల 11 నెలల సమయం రచించడానికి సమయమని రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషిని కొనియాడారు. ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆర్టికల్, రాజ్యాంగ పీఠిక మొదలగు విషయాలను విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. రాజ్యాంగ పీఠికలలోని ప్రతిజ్ఞను విద్యార్థిని విద్యార్థులచే చేయించారు. అధ్యాపకులు K Anil Kumar, doctor C Pavitra, doctor K Somarajulu, P Sahita Bhanu, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు నేషనల్ కాన్స్టిట్యూషన్ డే. ఈరోజు ఇంకా రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. నేషనల్ లా డే, అదేవిధంగా జాతీయ పాల దినోత్సవం, ఆపరేషన్ ఫ్లడ్ అంటే కురియన్ గారి యొక్క పుట్టినరోజుని ఈరోజు మనము ఆ విధంగా కూడా జరుపుకుంటాం. సో ఫస్ట్ ఇది నేషనల్ కాన్స్టిట్యూషన్ డే. నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ గారి యొక్క 125వ జయంతి సందర్భంగా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్దేశించారు. సో అప్పటి నుంచి మనము రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనకు ప్రపంచంలోనే అతి మంచి రాజ్యాంగం మనకు లభించింది. దీనికి ఎందరో మేధావులు, డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నటువంటి ఎందరో మహానుభావులు, దానికి నాయకత్వం వహించింది అంబేద్కర్ గారు. ఆ మిగిలిన సభ్యులు ఎంతో కృషి చేశారు. పెద్ద దేశం, అతి పెద్ద జనాభా కలిగిన
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, ధర్మం, ఆరాధనల్లో స్వాతంత్ర్యాన్ని, అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము ఇచ్చుకుంటున్నాము.